Audio Jungle.
ఎందుకు చేస్తారా ఇవి? ఎందుకు చేస్తారా? అయ్యో బిడ్డ, మాకు ఎందుకు చేస్తున్నావు అని చెప్పి కొంతమందికి కొన్ని కొన్ని కారణాల చేత మనం పోతే బియ్యం బియ్యం తెచ్చుకొని ఇంట్లో వారేసుకుంటా, ఇంట్లో వారేసుకుంటే చిన్నోడు పెద్దోడు అడుగుతాడు, చిన్నోడు పెద్దోడు అడుగుతాడు. ఇంత సాయం చేస్తే డబ్బు ఉందో జేబులో ఓ బియ్యం లేకుంటే ఏదో అబద్ధం వెనుకపోయింది, అబద్ధం వెనుకపోయింది, నిజమే గెలిచింది. కాబట్టి లేటుగా ఉన్నా కూడా నా ప్రజలు చైతన్యవంతులయ్యారు. నిజాయితీకి మారుపేరుగా మరొకసారి శాలపల్లి అర్థమవుతుంది ఒకటేసారి.
అన్ని వ్యక్తిగతంగా ప్రభుత్వాలతో కొట్లాడి శ్మశాన వాటిక తీసుకొచ్చి దానికి అక్కడ కట్టడం నా మొదటి.
అంతే, మీరంతా నన్ను దీవించినారు. దీవించి మరొకసారి అవకాశం ఇచ్చినారు. నువ్వు పక్క పండు తిరిగి నీ వాళ్ళనే గెలిపించుకోపోతే నేను ఒంటరి పోరాటం చేసిన నా ప్రజలు ఉన్నారు, నా ప్రజల దగ్గర పోతా, నా ప్రజలని అడుగుతా, న్యాయం ఉంటే ఓటు ఇదేనన్నా. ఎక్కడైనా ధైర్యం చేయడినా? ఎక్కడైనా ధైర్యం చేయడినా? ధైర్యానికి నిదర్శనంగా నా ప్రజలే, నా ప్రజలు న్యాయం చూసిరు బిడ్డ, నా ప్రజలు న్యాయం చూసిరు, నా ప్రజలే నాకు ఓటేస్తారు. ఒక్క నాయకుడు నా ఎమ్మడి ఉన్నాడా? ఒక ప్రజాప్రతినిధులు ఉన్నారా? నా వెనుక మీసాలు దూవిన వాళ్ళు కూడా లేరు. నా ముందట ఉన్నది ఎవరు? న్యాయం. నా ముందట ఉన్నది న్యాయం, నా ప్రజలు అని చెప్పి డైరెక్ట్ మీ ఇళ్ళలోకి వచ్చినా మిమ్మల్నే ఓటు అడిగిన. అవా నేను చేసిన న్యాయమా అన్యాయం చూడురి, గతంలో జరిగిన అన్యాయాలు చూడురి. ఈనాడు నీ బిడ్డ చేసింది, నీ బిడ్డ ఒక మహిళ చేసింది, ఆ మహిళ నన్ను మళ్ళా పెట్టింది. ఈ పథకాలు ఆగద్దు, ఈ పథకాలు ఆగద్దు, నిరంతరంగా సేవ చేయాలి, నా భర్తను గెలిపివిరి అని చెప్పి కొంగు పట్టి అడిగింది. కొంగు పట్టి అడిగితే నా కొడుకును మళ్ళా గెలిపించుకుంటామని చెప్పి మీరు వాగ్దానం చేసి మళ్ళీ నన్ను గెలిపించుకొని ఇక్కడ కళ్ళ ముందర మీ ముందర కనబడ్డా నేను. నా మీద నా ఒక్కని మీద, నా ఒక్కని మీద చేసినప్పుడు ఏమవుతుందంటే, నా మీద మచ్చ చేసినప్పుడు నా ప్రజల మీద మచ్చ చేసినట్టు పోయినావు నువ్వు, నా ప్రజల మీద మచ్చ చేసిపోయినావు. ఎవరు ఎత్తు అవగాహన లేక, అవగాహన లేక చదువుకున్నాడా చదువుకోడో తెలియదు. నీ ఆస్తులు ఎంత పెరిగినాయి, నీ అంతస్తులు ఎంత పెరిగినాయి, నా ఇంటికి రా, నా ఇంటికి రా, ఒక కూర్చేసుకొని కూకుందామన్న జాగలేదు. అప్పుడు ప్రభుత్వం చెప్పింది 10% భూమిని, 10% భూమిని గ్రామ పంచాయతీకి ఎక్కురి, మేము ఎల్ఆర్ఎస్ కింద దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ గ్రామ పంచాయతీలో అకౌంట్లో జమ అవుతాయి, రాష్ట్ర ప్రభుత్వంలో అకౌంట్లో జమ అవుతాయి అని చెప్పి ఆ 10% భూమిని ఆ రియల్ ఎస్టేట్ల పేరు మీద గ్రామ పంచాయతీకి రాకుండా చేసింది ప్రభుత్వం. నేనట భూములు అమ్ముకున్నాట, నా హయాంలో అయినాయి కెప్టెన్ లక్ష్మీకాంతరావు, కెప్టెన్ లక్ష్మీకాంతరావు భూములు అయినాయి. ఒక్కొక్క ప్లాట్కు 50,000 రూపాయలు గవర్నమెంట్కి పోతాయి, గ్రామ పంచాయతీ రావవి. దాన్ని ఎల్ఆర్ఎస్ చేసిన తర్వాత పర్సంటేజ్ భూమి తీయరాదు, పర్సంటేజ్ భూమి తీయరాదు. కానీ ఇట్లా కాదని చెప్పి కొట్టాయన మన బాస్ ఎవరు పక్క పంటి బుచ్చిబాబు సార్.
ఈడ 16 గుంటలు, 10, 20 గుంటల భూమి ఆయన రియల్ ఎస్టేట్ చేస్తే, అన్నా నాకు ఇత్తనన్నాడు, కోటి రూపాయల భూమి ఇత్తనన్నాడు. నా ఒక్కరికే దొంగ దొంగ అని ఒప్పుకుంటా, లంగ లంగ అని ఒప్పుకుంటా. నా ఒక్కరికే కోటి రూపాయల భూమి ఇత్తనన్నాడు. కోటి రూపాయల భూమి ఇత్తనంటే నేనేమన్నా తెలుసా? నీ భూమి నాకెందుకు సార్, నా గ్రామ పంచాయతీ రాసి అని చెప్పి 3 గుంటల భూమి, 3 గుంటల భూమిన్నర గ్రామ పంచాయతీ చేయించిన. ఇక్కడ ఈ గోడ పక్క పట్టే 3 గుంటలన్నర ఉంటుంది. మీకు అవసరం అనుకుంటే గ్రామ పంచాయతీ పోయి 3 గుంటల భూమిన్నర భూమి ఉంటుంది, అది అమ్ముకుంటే కోటి రూపాయలు వస్తాయి. ఆ కోటి రూపాయల భూమిని దుబ్బచ్చలేదా? మరి గ్రామ పంచాయతీ పేరు మీద ఎందుకు చేసిన? మళ్ళా తర్వాత ఇంకో భూమి మేడ శ్రీనివాసరెడ్డి ఇక్కడనే దగ్గరే ఉన్నాడు, దానిలో రియల్ ఎస్టేట్ చేయలేదు. దాంట్లో ఏం చేసిరంటే ఫామ్ ల్యాండింగ్ అని పెట్టిరు. ఫామ్ ల్యాండింగ్ అంటే ఎకరాల గుంటల లెక్కలు అమ్ముకుంటారు, గ్రామ పంచాయతీ తీయరాదు. కానీ గుంటలాగా పెట్టిన తర్వాత కొనుక్కున్నోనికి ఎల్ఆర్ఎస్ పడుతుంది, కొనుక్కుంటోనికి ఎల్ఆర్ఎస్ పడుతుంది. 10% భూమి ఇయ్యరాదు, ఇవాళకెళ్ళి 10% భూమి ఇయ్యరాదు. మనం కొట్లాడినా రాదు, సెక్రటరీ కొట్లాడినా రాదు, మండల అధికారి కొట్లాడినా రాదు, కలెక్టర్ గారు కంప్లైంట్ చేసినా రాదు. అది 10% భూమి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, 2 గుంటలు 3 గుంటలు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఎల్ఆర్ఎస్ కింద గ్రామ పంచాయతీలో యాడ్ అవుతాయి డబ్బులు. ఒక సర్పంచ్కి వార్డు మెంబర్కు ఉప సర్పంచ్ సంబంధం ఉండదు. ఛాయ్ తాగడానికి ఏముండదు అలా, ఛాయ్ తాగడానికి ఉండదు. తర్వాత ఇక్కడ పెట్టిర్రు కొంతమంది, ఏ పిట్టల బుచ్చయ్య దాంట్లో, అలా 19 గుంటల భూమి ఇచ్చిపెట్టురా బాయ్, 19 గుంటల భూమి ఇచ్చిపెట్టి నీ భూమిని ఏం చేసుకుంటావో చేసుకోపో అంటే ఇలా 19 గుంటల భూమి గవర్నమెంట్ భూమి పక్క పెట్టించి మిగతాది ఫామ్ ల్యాండ్ చేయించాడు. సేమ్ అట్లే నా ఏమన్నా జరిగిన విషయాలు చెప్తాను. ఇవాళ భూములు తెంగిన, ఈ భూములు దొబ్బిరని అలా అమ్ముకున్నాడు, ఈ పైసలు తీసుకుపోయి మీకే పెడతానంటే, అరే నీ పైసలు దొబ్బినా వాళ్ళకే పెడుతున్నా, కానీ నువ్వు దొబ్బి ఎవరికి పెట్టినావురా? నాకన్నా ముందున్నావు కదా, నాకన్నా ముందున్నావు కదా, నాకన్నా ముందున్నప్పుడు నువ్వు ఎవరు పెట్టినావు? ఎవరికైనా చూసినావా? ఎవరిని ఆదుకున్నావా? నీ ముఖం కనవలేదు కదా. ఓ అయిపోయిన తర్వాత నాకన్నా ముందున్న వాళ్ళు వేరు కదా. ఈ ఊరిలో కొంతమంది చేసిన అవినీతి పరులన్నీ చూసి మీరు ఆల్రెడీ ఆ మీటింగ్లో చెప్పారు. మరి ఆ పిల్లగాడు దొబ్బిండు మాకు పెట్టినన్నావు కదా, మరి నువ్వేం చేసి పెట్టినావు అని చెప్పి అన్నారా? బాలు తీసుకొని వ్యవసాయం చేస్తాను.